మాతృదేవోభవ పితృదేవోభవ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము అది కూడా స శాస్త్రీయ పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఇందులో నా కల్పనను కానీ నా పైత్యం కానీ నా కవిత్వం కానీ ఏమీ ఉండదండి శాస్త్రం ఎంతవరకు ఉందో అంతవరకే చెప్పడం జరుగుతుంది ఇందులో మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి మీ మెప్పు పొందటం కోసం ఎవరో మీ జీవితంలో ప్రవేశిస్తారని మీరు కోట్లు సంపాదించేస్తారని ఇట్లాంటి పనికి మాలిన మాటలు ఏవి నేను చెప్పనండి అలాగే కొన్ని గ్రహాలు ప్రతికూలత ఉంటుంది సహజం కాబట్టి ఆ దాన్ని బూచిగా చూపించి మిమ్మల్ని భయభ్రాంతులు చేసే ప్రయత్నం కూడా ఏమీ ఉండదు ఇది కేవలము గోచార ఫలితాలు మాత్రమే ఇది నిష్ణాతుడైనటువంటి శాస్త్రకారుడు చెప్తే ఒక పది నుంచి పదిహేను పర్సెంట్ ఉంటుంది తదుపరి ఫలితాలన్నీ కూడా మన వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటాయి ఆ వ్యక్తిగత జాతకానికి ఈ గోచార ఫలితాలు అనుసంధానం చేసుకుని చూసుకోవాల్సి ఉంటుంది అందుచేత ప్రతి వారు కూడా ఒక జాతకాన్ని కలిగి ఉండండి డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ మీ కనుక ఉన్నట్టయితే ఏ ఊరిలో పుట్టారని ఉన్నట్టయితే జాతకం రాయించుకోండి మా దగ్గర కూడా సౌలభ్యం ఉన్నది నా నెంబర్ కింద స్క్రోల్ మీద స్క్రోల్ అవుతూ ఉంటుంది కిందన అది చూసుకొని మీరు మాట్లాడచ్చు మా దగ్గర కూడా సౌకర్యం ఉంది నిష్ణాతులైన అయిన వాళ్ళు ఎవరైనా చాలా మంది ఉండవచ్చు ఎక్కడైనా పర్వాలేదు అంటే మీకు ఎక్కడ ఎవరు నిష్ణాతులు లేదు మీకు తెలవాలి కదా అందుచేత కాకపోతే మా దగ్గర కూడా సౌలభ్యం ఉన్నది దొరకకపోతే అంటే ప్రతి ప్రతివాడు నేను నిష్ణాతుండే అంటాడు అనుకోండి అది కాదు అక్కడ కావచ్చు నిజంగా నిష్ణాతులు ఎవరు ఉన్నారనేది కొంచెం చూసుకొని తెలుసుకొని దాన్ని బట్టి ప్రయత్నించు మిథున రాశి వారికి జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు ఈ నెల రోజులు ఏ విధమైనటువంటి గోచార ఫలితాలు ఉన్నాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఇక్కడ ఈ మిథున రాశి వారికి బుధుని యొక్క సంచారము ఒక ఆరో తారీఖు నుంచి ఇరవై రెండవ తారీఖు వరకు అంటే సుమారుగా పదిహేడు రోజుల పాటు జన్మంలోను తదుపరి ద్వితీయంలో ఒక ఎనిమిది రోజుల పాటు సంచారం చేస్తున్నారు ఇక్కడ బుధుని యొక్క సంచారము ద్వితీయ స్థానమైనటువంటి ఈ కర్కాటకంలో సంచరించేటటువంటి ఎనిమిది రోజులు శుభ శుభప్రదమైన ఫలితాలు ఇస్తూ ఉన్నారు జన్మల్లో మాత్రం కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు మంచి ఆలోచన రాకపోవటము మీరు ఎంత ఆలోచన చేసినా కూడా ఫైనాన్షియల్గా కానీ మానసికంగా కానీ ఎతకలేకపోవటం లాంటి పరిస్థితులు అన్ని ఉంటాయి కొంచెం మనసు కూడా ఎక్కువగా చెడువైపు ఆకర్షింపబడుతూ ఉంటుంది ప్రవర్తనలో తేడా వస్తూ ఉంటుంది రెండవ స్థానంలో మాత్రం శుభప్రదమైన ఫలితాలు ఉంటాయి కుటుంబంలో పిల్లలు ఆ పిల్లలు భార్య సంతోషంగా ఉండటము ధనాదాయం పెరగటము మాటల సోమ్యత ఇవన్నీ కూడా పెరుగుతూ ఉంటాయి బుధుని యొక్క సంచారం ఇకపోతే గురు యొక్క సంచారం జన్మంలో జరుగుతోంది గురుని యొక్క సంచారం జన్మంలో శుభ ఫలితములు ఇవ్వజాలడు కాబట్టి ఇక్కడ కూడా ఆరోగ్య విషయంలోనూ ఆలోచన విధానంలోనూ ప్రవర్తన విషయంలోనూ జాగ్రత్తగా ఉండవలసినటువంటి ఆవశ్యకత కనపడుతుంది గురుబలం లేనట్టే లెక్క ఇకపోతే గు జన్మంలోనే రవి యొక్క సంచారం సెకండ్ హాఫ్ అంటే పద్నా అంటే పదిహేను నుంచి నెలాఖరు వరకు ఒక పదహారు రోజుల పాటు ఇక్కడ జన్మంలో సంచారం చేస్తున్నారు మరి మిగతా రోజులు ఏమైంటే ఆయన ప్రారంభం సంచారం అంతా కూడా అంటే జూన్ నెలలో పద్నాలుగో తారీఖు వరకు మేషంలో అదే వృషభంలో సంచారం అంటే వేయస్థానంలో స్థానంలో కానీ జన్మంలో కానీ రవి యొక్క సంచారం శుభప్రదమైన ఫలితము ఇవ్వజాలదు జన్మంలో ఉన్నప్పుడు శరీరానికి అనారోగ్యము ఇచ్చారు కనిపిస్తూ ఉంటాయి ఇక వ్యయ స్థానంలో ఉన్నప్పుడు అనవసర ధన వ్యయము మనోవిచారము ఇలాంటివన్నీ కనిపించేటటువంటి అవకాశం బాగా స్పష్టంగా గోచరిస్తోంది అక్కడ కూడా మన కొంతమంది మన కుటుంబ సభ్యులకి అనారోగ్యం సూచించేటటువంటి అవకాశం లేకపోలేదు ఈ విధమైన ఫలితాలన్నీ రవి వలన కలుగుతూ ఉన్నాయి ఇక గురుని వాళ్ళకి చెప్పుకున్నాం కదండి ఇకపోతే బుధుని యొక్క సంచారం మనకి జన్మంలో ఇరవై రెండు రోజులు ఇరవై రెండు వరకు అంటే ఒక మొదట ఐదు రోజులు ఏ స్థానంలోను జన్మల్లో ఒక పదిహేడు రోజుల పాటు మిగతా రోజులన్నీ కూడా ఇక్కడ ఎనిమిది రోజుల పాటు ద్వితీయ స్థానంలోను సంచారం జరుగుతోంది ఇక్కడ మీకు చెప్పాలన్నట్టయితే బుధుని యొక్క సంచారము మూడు రాసుల్లోనూ కూడా మూడు రాసుల్లోనూ కూడా మనకి అంటే వ్యయ జన్మ ద్వితీయ స్థానాలు మూడు స్థానాల్లోనూ కూడా శుభప్రదమైన ఫలితాలు లేవు ఖర్చు ఎక్కువ ఆ రాబడి తక్కువ ఆలోచన కూడా బాగుండనటువంటి పరిస్థితి జన్మంలో కూడా మంచి మంచి పరిస్థితులు ఉండవు ఈ విధమైనటువంటి మన తెలివితేటలు ఎందుకు కొరకాకుండా పోయేట అవకాశం మిథున రాశి వారికి బుధుని వల్ల కలుగుతూ ఉన్నది ఇకపోతే ద్వితీయ స్థానంలో కుజుని యొక్క సంచారం జరుగుతోందండి కుజుని యొక్క సంచారం ఇక్కడ ఐదో తారీఖు వరకు జరుగుతుంది అది కూడా మనకి శుభప్ర శుభప్రదమైన ఫలితాలు ఇవ్వదు అది కూడా కుటుంబం మీద పిల్లల మీద చదువు మీద మాట మీద ధన ఆదాయం మీద దెబ్బ అవకాశం కనిపిస్తుంది ఇంకా తృతీయ స్థానంలో కుజుడు నెలాఖరి వరకు అంటే ఐదు రోజులు తీసేస్తే నే ఇరవై ఐదు రోజుల పాటు తృతీయ స్థానంలో ఇక్కడ కుజుడు మాత్రం మనకి కొంతవరకు మంచి ఫలితాలు తృతీయ స్థానంలో ఇస్తాడు దానివల్ల అందరి యొక్క సహాయ సహకారాలు మన వాచ కర్మ లభించేటటువంటి అవకాశం ఉన్నది అందుచేత ఆ ఒంటరితనం పోతుంది ఇంతమంది నా వెనుక ఉన్నారు కదా అనేటట్టు ఒక మనోధైర్యం కలిగి కలిగి ఒక ధైర్యాన్ని మనిషికి ఇస్తూ ఉంటుంది ఈ కేతు కుజుని యొక్క సంచారం వల్ల అట్లాగే కేతు సంచారం కూడా తృతీయంలోనే జరుగుతోంది కేతు సంచారం కూడా తృతీయ స్థానంలో చాలా మంచి ఫలితాలు ఇస్తూ ఉంటుంది అందరూ సహాయ సహకారాలు కూడా అందుతూ ఉంటాయి ఇక్కడ కుజుడు మనకి ఎంత మేలు చేస్తున్నాడో ఆయనకి సం సరి సమానమైనటువంటి సుఫలితాలన్నీ కూడా కేతు నెల రోజులు చేస్తాడు కుజుడు మనకి కొద్ది రోజులే చేస్తున్నాడు కానీ ఇక్కడ అంటే ఇరవై ఐదు రోజులే చేస్తున్నాడు కానీ ఇక్కడ కేతు మాత్రం నెల రోజులు చేస్తూ ఉంటాడు సందర్ సహాయ సహకారాలు అంతా చాలా శుభప్రదమైనది కేతు కుజువత్తు అని చెప్పేసి మనకు శాస్త్రం ఉన్నది అందుచేత ఇద్దరు పోటీ పడి మనకి శుభాన్ని కలిగించేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంటుంది కుజా కేతువులు ఇద్దరు కూడా ఓకే ఈ విధమైన ఫలితాలన్నీ మనకు ఏర్పడుతూ ఉన్నాయి ఇకపోతే భాగ్యస్థానంలో రాహు సంచారం ఏ విధమైనటువంటి శుభ ఫలితాలు ఇవ్వజాలదండి ఇక్కడ తండ్రి గారు కానీ తండ్రి వయసు ఉన్నటువంటి గారు తండ్రి వయసు ఉన్నటువంటి వారు మనకు ఇంటిలో ఎవరైనా ఉన్నట్టయితే వారి ఆరోగ్య విషయంలో కొంచెం ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవలసి ఉంటుంది అలాగే గుడికి గోపురానికి వెళ్ళాలి ఏదో తీర్థయాత్ర చేయాలి అది మీరు చేసేటటువంటి ప్రయత్నం కూడా ఏది సఫలీకృతం కాదు అలాగే సౌఖ్యాలన్నీ మీకు అన్నీ ఉన్నప్పటికీ అంటే కారు ఉంది ఉపయోగపడదు టైంకి ఏదో రిపేర్ వస్తుంది ఇంట్లో ఇల్లు ఇల్లు సొంత ఇంట్లో కూడా ఏవో రిపేర్ వచ్చి అది కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాయి ఈ విధంగా మొత్తం మీద మీకు ఉన్నటువంటి సౌకర్యాలు కూడా కొన్ని అనుభవించలేనటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది భాగ్యస్థానంలో రాహు సంచారం వలన ఇకపోతే మీరు పూజ దగ్గర కూర్చున్నా కూడా భక్తి నిలబడదండి అక్కడ పూజ చేస్తాం కానీ భక్తి అయితే నిలబడదు ఇకపోతే దశమ స్థానంలో శని యొక్క సంచారం జరుగుతోంది దశమ స్థానంలో శని యొక్క సంచారం ఉద్యోగపరమైన వ్యాపారపరమైన వ్యవసాయపరమైన ఏ ఏదో మనిషి ప్రతి మనిషి ఏదో ఒక వృత్తి చేస్తూనే ఉంటాడు ధనార్జన కోసం ఒక మెంటల్లీ డిజార్డర్ అంటే మానసిక స్థితి బాగలేని వారు లేదా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అంటే అంగవైకల్యం కలిగినటువంటి వారు తప్పితే మిగతా వారంతా బతకడానికి ఏదో ఒక వృత్తి చేస్తూనే ఉంటారు కాబట్టి వారందరికీ కూడా ఈయన కొంచెం ఆటంకాలు దశమ స్థానం ఉంటే వృత్తి స్థానం కాబట్టి వారు చేసేటటువంటి వృత్తుల్లో అందరికి ఎవరికి వేయ ఒక్కరికి కూడా సహకరించినటువంటి పరిస్థితి శని భగవాన్ని వల్ల కలుగుతున్నది ఇకపోతే దశ ఏకాదశ వేయ స్థానాల్లో శుక్రుని యొక్క సంచారం జరుగుతున్నదండి శుక్రుని యొక్క సంచారం ఇరవై ఏడు వరకు ఏకాదశ స్థానంలోను వేయ స్థానంలో ఒక మూడు రోజులు మాత్రం సంచారం జరుగుతుంది ఇది చాలా శుభప్రదమైనది వ్యయ్యంలోనూ ఏకాదశిలోనూ కూడా మనకి సుఫలితాలు కనబడుతున్నాయి కాబట్టి ఇక్కడ ధనానికి లోటు లేకుండా ఉండేటువంటి పరిస్థితి అంతా శుక్రుడు చూసుకుంటూ ఉంటాడు అదేవిధంగా కళల్లోనూ వాటిలో ఉన్న ప్రవేశం కానీ ప్రావీణ్యం కానీ ఉన్నటువంటి వారికి వారికి మంచి అవకాశాలన్నీ కల్పిస్తాడు అలాగే షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారికి సినిమా రంగంలోనూ టీవీ రంగంలోనూ సోషల్ మీడియాలోనూ ఉన్నటువంటి సోదరులకు అందరికీ కూడా మంచి అవకాశాన్ని శుక్రభగవాను కల్పిస్తూ ఉన్నాడు ఇకపోతే బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే మూడు రాసుల్లో సంచారం చేస్తూ ఉన్నారు ఇక్కడ వేయ స్థానంలో ఒక ఐదు రోజుల పాటు సంచారం చేస్తున్నారు ఒక పదిహేడు రోజుల పాటు జన్మంలోను ఒక ద్వితీయ స్థానంలో ఒక ఏడు రోజులు సంచారం చేస్తూ ఉన్నారు ఇక్కడ మీకు ఏ స్థానంలో కానీ జన్మంలో కానీ ద్వి సంచ శుభ అయితే ఇవ్వజాలరండి ఇంకా ద్వితీయ స్థానం అయినటువంటి కర్కాటకంలో సంచరించేటటువంటి ఎనిమిది రోజులు అంటే ఇరవై మూడు నుంచి ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ఈ ఎనిమిది రోజులు మాత్రం శుభప్రదమైనటువంటి ఫలితాలు ఉంటాయి ఆదాయం పెరుగుతుంది ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది మంచి మాట బాగుంటుంది మాట తీరు బాగుంటుంది ఒకరితో ఒకరు చక్కగా మాట్లాడుకోవటం జోకులు తీసుకోవటం అవసరమైన మాటలు మాత్రం మాట్లాడుకోవడం లాంటి అనేక శుభప్రదమైన కార్యక్రమాలు ఒక ఎనిమిది రోజులు మాత్రం బుధుడు మీకు కల్పించేటటువంటి అవకాశం కనిపిస్తోంది కాకపోతే తృతీయంలో ద్వితీయంలోను తృతీయంలోను కుజుని యొక్క సంచారం జరుగుతోందండి ఐదు రోజుల పాటు ద్వితీయ స్థానంలోను తదుపరి నెల నెల అంతా కూడా తృతీయ స్థానమైనటువంటి సింహంలోనూ సంచారం చేస్తూ ఉన్నారు సంచారం చేసే కాలంలో ఈ రెండవ స్థానంలో ఇబ్బందికరమైన పరిస్థితులు ఐదు రోజులు కల్పించినప్పటికీ మిగతా నెలంతా కూడా కుజుని యొక్క మంచి సహాయ సహకారాలు అంతా అందిస్తూ ఉంటారు అలాగే అతనితో పాటే కేతు కూడా మంచి ఫలితాలన్నీ ఇస్తూ ఉన్నారు జ ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనం మిథున్ రాశి వారికి చెప్పుకోవాల్సి ఉన్నది కాబట్టి కొన్ని గ్రహాల అనుకూలత కొన్ని గ్రహాలు ప్రతికూలత మామూలే కాబట్టి ప్రతికూలత ఉన్నటువంటి గ్రహాలకి మనం ఖచ్చితంగా ఈ నవగ్రహాలకు సంబంధించి ఏదో చూసుకున్నట్టయితే ఆ దోషం పోతుంది నెల రోజులంటే పెద్ద మీరు భయం భయపడవలసినటువంటి పనేవి కాదు నెల రోజులంటే అండి అద్దింట్లో ఉన్న వాళ్ళు తెలుస్తుంది బాగా నెల అంటే ఎంత అనేది ఉద్యోగం చేసేవాడికి నెలవారీ జీతం తీసుకునే వాళ్ళు కూడా తెలుస్తుంది తిరుగు ఇట్టే తిరిగి వస్తుంది నెల అంతే కాబట్టి పెద్ద భయపడాల్సిన పనేమి లేదు ఇదేమై దీర్ఘకాలంగా జాతకంలో ఉన్నంతకాలం ఏ గ్రహము కూడా గోచారాలలో ఉండవు కాబట్టి మీరు దీని గురించి పెద్దగా భయపడక్కర్లేదు ఎక్కువ గ్రహాలు అనుకూలత ఉన్నాయనే మీరు సంబరపడవలసినటువంటి అవసరం కూడా ఏమి లేదు శుభం భూయా